మాది కందుకూరు, ప్రకాశం జిల్లా. నేను ఆటో తోలుతూ ఉంటాను.
పేరు చెప్పు. పేరు.
నా పేరు చిన్ని Venkateswarlu. నేను ఆటో డ్రైవింగ్ చేస్తూ, ఆటో నా సొంతమేను, బాడుగులకి వాటికి తిరుగుతూ ఉంటా. పోయిన సంవత్సరము మన ఎలక్షన్కి
నువ్వు ధ్యానంలోకి వచ్చి ఎప్పుడు వచ్చావు?
ప్రచారానికి, ఎలక్షన్ ప్రచారానికి ఆటో అనౌన్స్మెంట్కి పెట్టాను. అప్పటి నుంచి ఈ ధ్యాన ప్రచారం అంటే, ఈ ధ్యానం అంటే ఇదని నాకు అర్థమైంది. అప్పటి నుంచి నేను ధ్యాన ప్రచారానికి ఎలక్షన్ అయిపోగానే తర్వాత శ్రీరామనవమి పండగ రోజు నేను క్లాస్కి హాజరయ్యా. అప్పటి నుంచి నేను ధ్యాన ప్రచారానికి వచ్చాను. ఆ తర్వాత ధ్యానం ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలని నాకు చెప్పడం జరిగింది. నేను అలా చేస్తూ ఉన్నా.
క్లాసులు చెప్పు.
ఆ తర్వాత ఈ ధ్యానము నేను ఎక్కడికి బాడుకు పోయినా, ఏ ఊర్లో టెంపుల్కి ఉన్నా కానీ అక్కడ కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటే, ఏందా ఈ అబ్బాయి కళ్ళు మూసుకొని ఇక్కడ కూర్చుంటున్నాడు అని అందరూ అనుకుంటా ఉంటే, నేను ధ్యానం చేస్తున్నానమ్మా, శ్వాస మీద ధ్యాస, మీరు కూడా ధ్యానం చేయండి, ఇలా ధ్యానం చేస్తే ఇలా మంచి జరుగుతుంది అని అందరికీ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ధ్యానం చెయ్యంగా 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 వీళ్ళంతా ఒక 4-5 క్లాసులకి హాజరయ్యా. వీళ్ళందరూ క్లాసులు పెట్టించారు, మనం కూడా క్లాసులు పెట్టిస్తే బాగుంటుంది, ఈ ధ్యానం చేస్తూ ఉంటే ఇంకా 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 ఏదో నాలో తెలుసుకోవాలనే ఒక కోరిక వచ్చింది. ఆ తర్వాత వాళ్ళు క్లాసులు పెట్టించారని నేను కూడా నెలకి 4 క్లాసులు పెట్టించా. ఆ 4 క్లాసులు పెట్టించిన తర్వాత ఇంకా నాకు ధ్యానము గంటలు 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 చేయటం అలవాటైంది. ఉదయం 4 గంటల నుంచి 6 గంటల దాకా చేసేవాడిని. మధ్యాహ్నము 12 గంటల నుంచి 3 గంటల దాకా చేసేవాడిని. రేత్రి 10 గంటల నుంచి 2 గంటల దాకా చేసేవాడిని. చేస్తూ ఉంటే చెయ్యంగా చెయ్యంగా నేను ఆటో ఉదయాన్నే ఇంటికాడ ఆటో తీసుకొని బయలుదేరేటప్పుడు నాకు ఒక 15 రోజుల ముందు, 20 రోజుల ముందు జరిగే సంగతులన్నీ నాకు నైట్ పూట ధ్యానంలో కనపడుతున్నాయి. ఆ తర్వాత ఏది 15 రోజుల ముందు నాకు తెలుస్తుందో అది మళ్ళా అది ఏదంటూ నాకు మెసేజ్ వస్తుందో ఆ మెసేజ్ నాకు మళ్ళీ జరుగుతూనే ఉంది. కానీ ఆ మెసేజ్ ఎలా జరుగుతుందంటే, ఒక రూపాయి ప్రమాదంగా ఉండేది 10 పైసలతో పోతుంది. అప్పుడు ఇంకా ధ్యానం చేయటం ఇంకా బాగా చెబుతూ చాలామందికి ధ్యానం ఎలా చేయాలో ఇంటింటికి పోయి కొంతమందికి ఇలా చేయండి అమ్మా, ఇలా చేయండి, నాకు ఇలా నాకు బీపీ ఉంది, బీపీ తగ్గిపోయింది, షుగర్ ఉంది, షుగర్ తగ్గిపోయింది, గ్యాస్ ట్రబుల్ ఉంది, గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయింది, ఎలర్జీ ఉంది, ఎలర్జీ తగ్గిపోయింది. తర్వాత నేను ఈ ధ్యానంలోకి రాకముందు చికెను, మటను ప్రతి ఒక్కటి ఎన్ని జాతులు ఎన్ని రకాలు ఉన్నాయి మొత్తం తినేవాడిని. కానీ ఈ ధ్యాన మార్గంలోకి ఎప్పుడు వచ్చి ఇదైన తర్వాత మొత్తం మానేసి, ఈ తిన్నందువలన ఇలా వస్తాయి, మీరు కూడా తినబాకండి, నేను కూడా తినటం లేదు, నాలో ఉన్న నా బాడీలో ఉన్న జబ్బులన్నీ తగ్గిపోయినాయి, మీకు కూడా తగ్గిపోతాయి అని మా ఇళ్ళ పక్క వాళ్ళ ఇంటింటికి పోయి చెప్తా ఉన్నా. కొంతమంది అలా చేస్తానే ఉన్నారు. ఆ తర్వాత మేము ఎక్కడికైనా ఏడికైనా ఏ టెంపుల్కైనా పోయి ధ్యానం చేయాలని పోతూ ఉంటే ఆడ మళ్ళా ఎంతలో తిరునాళ్ళ గురువుగారు పిరమిడ్లు ఉన్నాయి, గురువుగారు సమాధులు ఉన్నాయి. ఆ సమాధులకు అడిగి పోయి చేసేవాళ్ళం. మొగిలిచెర్ల పోయేవాళ్ళం, లింగ సముద్రం పోయేవాళ్ళం. ఇట్టా గురువుగారు సమాధులు ఎక్కడ ఉన్నాయో అక్కడికి పోయి గంటలు గంటలు ధ్యానం చేసి వచ్చేవాళ్ళం. ఈ ధ్యానం చేసినందువలన నాకు ఆరోగ్యం చాలా బాగుంది. అలవాట్లు అదే ఈ శాకాహార ర్యాలీ ఎక్కడ జరుగుతున్నా కానీ, కనిగిరి కానీ కావల కానీ ఎక్కడ జరుగుతున్నా కానీ ఈ చుట్టుపక్కల ఆ శాకాహార ర్యాలీలో పోయి పాల్గొంటాం. ఆ ర్యాలీ అయిపోయిన తర్వాత మళ్ళా వచ్చేస్తాం. మేము మా కందుకూరులో ఇది పిఎంసి ఛానల్ 78వ నెంబర్లో వస్తుంది. అది రేత్రి కానీ పగులు కానీ 24 గంటలు చాక్లెట్ ఛానల్గా మారింది. మేము కూడా చెప్తూ ఉంటాం ప్రతి ఒక్కరికి, అమ్మ 78వ నెంబర్లో ఛానల్లో పిరమిడ్ ఛానల్లో పిఎంసి ఛానల్లో చూడండి, మీరు తర్వాత 10 రోజులు చూడండి, తర్వాత నిదానంగా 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 మీరు ధ్యాన మార్గంలోకి వస్తారు. నేను ఆటోలో ఉదయం నుంచి ఆటో ఎక్కిపోతూ ఉంటాము. ఆటోలో జనాలు మామూలుగా ప్యాసింజర్ ఎక్కుతూ ఉంటారు. ప్యాసింజర్ ఎక్కినప్పుడల్లా చెప్తూ ఉంటాం వాళ్ళకి, అమ్మా మీరు ధ్యానం చేయండి, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, ఆడ ఏమీ లేదు, మీలో ఉన్న ఒక భయం పోతుంది. నాకు ఎంతలా కష్టం వచ్చినా ఎంతలా బాధ వచ్చినా ఇంటికి పోయి నైట్ పూట ధ్యానంలో కూర్చుంటే తెల్లారాలకే ఆ సబ్జెక్ట్ అంతా మర్చిపోతా. ఎంతలా కష్టమైనా ఇంకా నాకు మర్చిపోతాను. నాకు చాలా ఆనందంగా ఉంది.